పెన్షన్ల పంపిణీ బహిష్కరణ. రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్కి సంబంధించి పెన్షన్ల పంపిణీ ఏదైతే కార్యక్రమం ఉందో దీన్ని అయితే బహిష్కరించడం అయితే జరిగిందనమాట. పంపిణీ చేయవలసిన ఉద్యోగులందరూ కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని బహిష్కరించడం అయితే జరిగింది. ఇప్పుడే దీనికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పేరుతో మనం చూసుకుంటే నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా పెన్షన్ల పంపిణీ బహిష్కరిస్తున్నట్లుగా ఉద్యోగులు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. పెన్షన్ల పంపిణీ బహిష్కరిస్తాం. గత పది రోజులుగా తాము వివిధ రూపాల్లో నిరసన తెలుపుతూ ఉన్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్ మధుబాబు మండిపడ్డారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై చర్చలకు పిలవకుంటే వచ్చే నెల పెన్షన్ల పంపిణీ బహిష్కరిస్తామని హెచ్చరించారు. మొత్తంగా చూసుకుంటే పెన్షన్ల పంపిణీ ఆపేయడానికి అయితే సిద్ధమైనట్టుగా తెలుస్తుందన్నమాట. వీరందరూ కూడా అక్టోబర్ నెలలో ఇవ్వాల్సిన పెన్షన్లన్నీ కూడా ఆపుతామని చెప్పేసి డైరెక్ట్గా చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి పెన్షన్ల పంపిణీకి సంబంధించిన తాజా సమాచారం. సో చూడాలి మరి ఏం జరుగుతుంది, అక్టోబర్ నెలకు వస్తాయా రావా అనేది అయితే మనకి తొందరలోనే తెలుస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్ల పంపిణీకి సంబంధించి సమగ్ర సమాచారం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటారు.